Welcome to UTV. నేను ఎంఎన్ఆర్. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలలో చెరగని ముద్ర వేసిన YS Rajasekhara Reddy జయంతి ఈరోజు. అన్ని వర్గాల అభ్యున్నతి కొరకు రాజకీయాలు నడిపిన విలక్షణ నేత ఆయన. కల్మషం లేని చిరునవ్వుతో ప్రతిపక్ష నేతల అభిమానాన్ని సైతం దక్కించుకున్నారు. అందరికీ నాణ్యమైన వైద్యం, విద్య అందించాలని పరితపించిన మాస్ లీడర్ ఆయన జయంతి సందర్భంగా వైఎస్ జీవిత విషయాలను మరొకసారి మననం చేసుకుందాం. వైఎస్ఆర్గా ప్రసిద్ధి చెందిన ఎదుగూరి సందింటి రాజశేఖర్ రెడ్డి జూలై 8వ తారీఖున 1949లో జన్మించారు. రాజశేఖర్ రెడ్డి కర్ణాటకలోని గుల్బర్గాలోని మహాదేవప్ప రాంపురే మెడికల్ కాలేజీలో వైద్య విద్యను పూర్తి చేశారు. జమ్మలమడుగులోని సిఎస్ఐ క్యాంప్బెల్ మిషన్ హాస్పిటల్లో మెడికల్ ఆఫీసర్గా పనిచేశారు. 1973లో ఆయన 70 పడకల ఆసుపత్రిని స్థాపించారు. రాజకీయాల్లో ముక్కుసూటితనానికి, నిర్మోహమాట ధోరణికి రాజశేఖర్ రెడ్డి ప్రసిద్ధుడు. 1978 ఎన్నికల్లో పులివెందుల నుంచి YS Rajasekhara Reddy తొలిసారిగా ఎమ్మెల్యే అయ్యారు. 1978 నుంచి నేటి 2024 ఎన్నికల వరకు వైఎస్ కుటుంబ హవా నడుస్తోంది. ప్రస్తుతం YS Rajasekhara Reddy వారసుడు జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యేగా వ్యవహరిస్తూ ఉన్నారు. రెండు తెలుగు రాష్ట్రాల్లో YS Rajasekhara Reddy పేరు వినగానే పులివెందుల నియోజకవర్గం గుర్తు వస్తుంది. పులివెందుల అంటే వైఎస్, వైఎస్ అంటే పులివెందుల అనే బ్రాండ్ నడిచింది. YS Rajasekhara Reddy రూపాయి డాక్టర్గా ప్రసిద్ధి పొందారు. బలమైన మాస్ ఫాలోయింగ్ ఉన్న నాయకుడు. ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ అంటే వైఎస్, వైఎస్ అంటే కాంగ్రెస్ అనే బలమైన పునాదులు నిర్మించారు. వైఎస్ అంటే నమ్మకం, భరోసాకు మారుపేరని కూడా నాయకులు చెబుతూ ఉంటారు. దీంతోపాటు 1978 ఎన్నికల్లో తొలిసారి శాసనసభలో అడుగుపెట్టిన రాజశేఖర్ రెడ్డి మొత్తం 6 సార్లు పులివెందుల నుంచి ఎన్నిక కాగా 4 సార్లు కడప లోక్సభ నియోజకవర్గం నుంచి పార్లమెంట్లో అడుగుపెట్టారు. ఆయన పోటీ చేసిన ప్రతి ఎన్నికల్లోనూ విజయం సాధించారు. జనతా పార్టీ ప్రభంజనాన్ని తట్టుకుని విజయం సాధించారు. అది 1978. తొలి ఎన్నికల్లోనే గెలుపులోనే వెంటనే మంత్రి పదవి దక్కించుకున్నారు. ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ మద్దతు YS Rajasekhara రెడ్డికి ఉండేది. కేంద్ర మంత్రి రాజేష్ పైలట్ సన్నిహితంగా ఉండేవారు వైఎస్తో. 1980 నుంచి 1983 వరకు గ్రామీణాభివృద్ధి, వైద్యశాఖ, విద్యాశాఖ మొదలైన కీలకమైన మంత్రి పదవులను నిర్వహించారు. తెలుగుదేశం నేత నారా చంద్రబాబు నాయుడు మొదటగా కాంగ్రెస్లో ఉన్నప్పుడు ఇరువురు మంచి మిత్రులుగా ఉండేవారు. కాంగ్రెస్ ముఖ్యమంత్రులందరితో వైఎస్ పోరాటం చేయాల్సి వచ్చింది. మర్రి చెన్నారెడ్డి, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, కోట్ల విజయభాస్కర్ రెడ్డి వంటి నేతలతో అతను రాజకీయ యుద్ధమే చేశారని చెప్పాలి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షుడిగా YS Rajasekhara Reddy 2 సార్లు పనిచేశారు. తొలిసారి 1983 నుంచి 85 వరకు, రెండో పర్యాయం 1998 నుంచి 2000 వరకు ఆ పదవిలో ఉన్నారు.
1999 నుంచి 2004 వరకు 11వ శాసనసభలో ప్రతిపక్ష నేతగాను వ్యవహరించారు వైఎస్. 2003 వేసవి కాలంలో ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాప్రస్థానం పేరుతో చేవెళ్ల నుంచి పాదయాత్ర చేపట్టి 1467 కిలోమీటర్లు పర్యటించి శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో ముగించారు. పాదయాత్ర వలన వ్యక్తిగతంగా వైఎస్కు మంచి జనాదరణ లభించడమే కాకుండా ఆ తదుపరి ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి దోహదపడింది. ప్రజల కష్టాలు విని తెలుసుకొని తాను ముఖ్యమంత్రి అయ్యాక ఆచరించిన మొదటి సీఎంగా పేరు తెచ్చుకున్నారు. మాట తప్పడం, మడమ తిప్పమంటూ ప్రజల మన్ననలు పొందారు. వైఎస్ తనను నమ్ముకున్న నాయకులను కాపాడుకుంటూ తన వర్గాన్ని పెంచి పోషించారు. రాజకీయంగా అవకాశాలు ఇచ్చారు. 2004 మేలో జరిగిన 12వ శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధిక స్థానాలు సాధించడంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించారు. పాదయాత్రతో కాంగ్రెస్కు జీవం పోసి 2004లో ఇటు ఉమ్మడి రాష్ట్రంలో అటు కేంద్రంలోనూ అధికారంలోకి తేవడంలో కీలక పాత్ర పోషించారు వైఎస్ రాజశేఖర రెడ్డి. పాదయాత్ర వల్ల జనాదరణ పొందడమే కాకుండా ఎన్నికల ప్రచారంలో వ్యవసాయానికి ఉచిత విద్యుత్తు, పెండింగ్లో ఉన్న నీటిపారుదల ప్రాజెక్టులను పూర్తి చేయడం, జలయజ్ఞంకు ప్రాధాన్యం ఇవ్వడంతో ముఖ్యమంత్రి పీఠం ఎక్కిన పిదప తొలి సంతకం ఉచిత విద్యుత్ ఫైలుపైనే చేశారు వైఎస్. ఆరోగ్యశ్రీ, ఫీజు రీఎంబర్స్మెంటు, ట్రిపుల్ ఐటీల ఏర్పాటు, పింఛన్లు, పొదుపు సంఘాలకు పావలా వడ్డీ, 108 అంబులెన్సుల పథకం పేరు చెప్పగానే వైఎస్ రాజశేఖర రెడ్డి గుర్తుకు వస్తారు. రాష్ట్రంలో గుండె జబ్బులతో బాధపడుతున్న చిన్నపిల్లలకు ఉచిత గుండె శస్త్రచికిత్సలను ఉచితంగా చేస్తామని ప్రకటించారు. 4600 మంది పిల్లలకు సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఆపరేషన్లు చేయించారు. ఈ ఉదారమైన చర్య ఆరోగ్యశ్రీ పథకానికి వేదికగా నిలిచింది. మైనారిటీలకు రిజర్వేషన్లు వంటి పథకాలను అమలు చేశారు. రాష్ట్రంలో ప్రబలంగా ఉన్న హింసాత్మక తీవ్రవాద వామపక్ష నక్సలైట్ ఉద్యమంలో కూడా ఆయన పదవీ కాలంలో బలహీనపడింది. ప్రధాన, మధ్యస్థ మరియు చిన్న నీటిపారుదల ప్రాజెక్టుల నిర్మాణం ద్వారా 4 లక్షల హెక్టార్ల భూమికి సాగునీరు అందించడానికి జలయజ్ఞం ప్రాజెక్టును ప్రారంభించారు. పోలవరం ప్రాజెక్టు పనులు ఊపు అందుకున్నాయి. 2009 ఏప్రిల్లో జరిగిన 13వ శాసనసభ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ మెజారిటీ స్థానాల్లో విజయం సాధించడానికి కృషి చేసి వరుసగా రెండో పర్యాయం ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టారు. 20 మే 2009న ఆంధ్రప్రదేశ్ 15వ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు వైఎస్. ఈ ఫలితాలను ఆయన ప్రజల విజయంగా అభివర్ణించారు. మరియు సంక్షేమ మరియు అభివృద్ధి పథకాలను, ముఖ్యంగా నీటిపారుదల ప్రాజెక్టుల నిర్మాణాన్ని కొనసాగించాలని ప్రతిజ్ఞ చేశారు. సెప్టెంబర్ 2, 2009న రెడ్డి బెల్ 430 హెలికాప్టర్లో ప్రయాణిస్తుండగా ఉదయం 10:02 బేగంపేట మరియు శంషాబాద్ ఎయిర్ ట్రాఫిక్ కంట్రోలర్లు విమానంతో సంబంధాలు తెగిపోయాయి. అది దట్టమైన నల్లమల అటవీ ప్రాంతం గుండా వెళుతుండగా ప్రతికూల వాతావరణం కారణంగా హెలికాప్టర్ కూలిపోయి వైఎస్ రాజశేఖర రెడ్డితో పాటు అందులో ఉన్న వారందరూ మరణించారని నిర్ధారించారు. 2020లో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వైఎస్ఆర్ జయంతిని ప్రతి సంవత్సరం జూలై 8న రైతు దినోత్సవంగా జరుపుకోవాలని ప్రకటించింది.
ఒక రకంగా చెప్పాలంటే YS Rajasekhara Reddy ఎప్పటికీ చిరస్మరణీయుడే అని చెప్పుకోవాలి.